ప్రభాస్ నుండి విజయ్ దేవరకొండకు, విజయ్ దేవరకొండ నుంచి అయితే ఇప్పుడు ఆ కుర్ర హీరో చేతిలోకి Dil Raju గారి మూవీ. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లలో Dil Raju గారు ఒకరు. ప్రస్తుతం Dil Raju గారు చేస్తున్న అన్ని మూవీస్లు అయితే భారీ అంచనాల మధ్య అయితే వచ్చి ఫ్లాప్ మూవీస్లు అయితే నిలుస్తున్నాయి. అందుకే Dil Raju గారు తను చేయబోయే నెక్స్ట్ మూవీలపై అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటూ అయితే ముందుకు వెళ్తున్నాడు. అయితే Dil Raju గారు చేయబోయే మూవీస్లలో Jatayu Movie ఒకటి. భారతీయ ఇతిహాసాల్లో ఒకటైన రామాయణం ఆధారంగా అయితే ఈ మూవీని అయితే Dil Raju గారు అయితే చేయాలని ప్లాన్ అయితే చేస్తున్నారు. ఈ మూవీని డైరెక్టర్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు అయితే తెరకెక్కించబోతున్నారు. భారీ బడ్జెట్ తో భారీ గ్రాఫిక్స్ తో అయితే Dil Raju గారు అయితే ఈ మూవీని అయితే చేయడానికి అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ మూవీలో ఫస్ట్ హీరో అయితే ప్రభాస్ గారిని అయితే Dil Raju గారు అయితే సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత ఈ మూవీ స్టోరీ ప్రభాస్ నుండి విజయ్ దేవరకొండ దగ్గరికి వెళ్ళింది. కొన్ని పరిస్థితుల కారణంగా అయితే వీళ్ళిద్దరైతే ఈ మూవీ అయితే రిజెక్ట్ చేశారు. అయితే ఇప్పుడు Dil Raju స్టోరీ వచ్చేసి అయితే ఒక కుర్ర హీరో చేతులు అయితే వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆ కుర్ర హీరో మరెవరో కాదు, హీరో శ్రీకాంత్ కొడుకు రోషన్ అన్నట్లు తెలుస్తుంది. Dil Raju గారు రోషన్ హీరోగా పెట్టుకుని Jatayu మూవీని అయితే తీయాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. త్వరలోనే భారీ ప్రాజెక్ట్ పై అయితే అధికారికంగా అయితే ప్రకటన కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది. మూవీని వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి వచ్చే సంవత్సరం అయితే ప్రేక్షకుల ముందుకైతే తీసుకురావడం ప్లాన్ అయితే చేస్తున్నారట.